నమస్తే, welcome to Right News. Chaitanya వ్యక్తుల కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో పాల్గొనడానికి మనతో ఉన్నారు సర్వేపల్లి నియోజకవర్గం సమన్వయకర్త సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారి ముఖ్య అనుచరుడు, IT wing లో ఆయనకి సలహాదారుడుగా పనిచేస్తూ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి విజయం కొరకు అహర్నిశలు శ్రమిస్తున్నటువంటి తిరుమల శెట్టి సతీష్ నాయుడు గారు. ప్రజెంట్ ముత్తుకూరు రాజకీయాలు, ప్రత్యేకించి బ్రహ్మదేవం రాజకీయాలు ఎలా ఉన్నాయో ఆయన మాట్లాడి విని తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం.
సార్ బాగున్నారా?
బాగున్నాను, thanks.
Sir చెప్పండి, ప్రత్యేకించి సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారి ముఖ్య అనుచరుడుగా పిలుస్తూ ఉంటారు, కారణం ఏంటి?
ఈ two thousand twenty four election especially Telugu Desam గెలిపించడానికి ఎక్కువ యూత్ ముందుకొస్తున్నారు. ఈసారి ఎట్టి పరిస్థితుల్లో చంద్రమోహన్ రెడ్డి గారు గెలిపించి శాసనసభకు పంపించడానికి యూత్ ఏ విధంగా అయితే వాలంటీర్షిప్ తీసుకొని గెలిపించడానికి ప్రయత్నిస్తున్నారో, ఈ యూత్ కి మార్గదర్శకులుగా ఉన్నటువంటి రాజగోపాల్ రెడ్డి గారితో ఇంటరాక్షన్ బాగా ఏర్పడింది. He receives he receives well and he interacts well, he suggest well and he encourages well. So that's why నేను రాజగోపాల్ రెడ్డి గారితో చాలా క్లోజ్గా మూవ్ అవడానికి ఇష్టపడ్డాను. సార్ కూడా చాలా ట్రస్ట్ బిల్డ్ చేసి అతను చెప్పాల్సిన సజెషన్స్, ఇవ్వాల్సిన గైడెన్స్ అంతా ఇస్తుంటారు కాబట్టి I go with Rajagopal Reddy గారు.
ఓకే సార్, మరి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారితో అనుబంధం ఎలా ఉంది?
సోమిరెడ్డి గారు హీస్ ఎ లెజెండ్ అండి, నెల్లూరు లెజెండ్. నెల్లూరులో టీడీపీ ఎదుర్కొన్నన్ని సమస్యలు ఏ జిల్లాలో కూడా ఎదుర్కొని ఉండదు. ఈ రోజు టీడీపీ బతికి బట్ట కట్టిందంటే క్లిష్ట పరిస్థితుల్లో కూడా చంద్రమోహన్ రెడ్డి గారి పాత్ర వల్లే. చంద్రమోహన్ రెడ్డి గారు లేకుంటే టీడీపీని ఎప్పుడో కనుమరుగు చేసేసే వాళ్ళేమో. అది అతిశయోక్తి కాదు, నెల్లూరు జిల్లా.
నెల్లూరు ప్రత్యేకించి నెల్లూరు జిల్లాలో. ఓకే.
అతను అనుభవించిన పదవి లేదు, అతను పడని కష్టం లేదు, అతను అనుభవించిన సుఖం లేదు. ప్రతి దాంట్లో కష్ట నష్టాల్లో అన్నిట్లోనూ అతను పాలు పంచుకొని తెలుగుదేశాన్ని నమ్ముకొని తెలుగుదేశాన్ని నిలబెట్టి ఈ రోజుకి స్ట్రాంగ్ గా బిల్డప్ చేశారంటే చంద్రమోహన్ రెడ్డి గారి పాత్ర చాలా క్రిటికల్ అండి. దాన్ని
సో ఒకవైపు సమర్థవంతమైనటువంటి నాయకుడు, మరోవైపు నిజాయితీపరుడు, dedication ఉన్నటువంటి నాయకుడు అంటున్నారు, clean image.
clean image clean image
So ఇన్ని ఉన్నాయి కాబట్టే తెలుగుదేశం పార్టీ జెండా ఇంకా నెల్లూరులో రెపరెపలాడేటట్టు చేశాడు అంటున్నారు.
కరెక్ట్,
మరి ఈ మూడు అంశాలే ఆయనకి శత్రుత్వాన్ని కూడా తీసుకొచ్చాయని చెప్పి అనుకోవచ్చా
అంతే కదండి. ఇప్పుడు నమ్మకం ఒక్కటే, డెడికేషన్ ఒక్కటే సరిపోదు.
సార్?
ఆ రాజకీయంలో బ్యాక్ స్టాపర్స్ చాలా మంది ఉంటారు. మనతో ముందుండి మనతో మంచిగానే ఉంటారు, వంగి వంగి దండాలు పెడతానే ఉంటారు, వెనకాల చేయాల్సిన పనులు చేస్తూ ఉంటారు. ఇవన్నీ గమనించుకొని పోతుంటేనే రాజకీయం చేస్తారు ఎవరైనా.
సార్
బట్ ఏంటంటే చంద్రమోహన్ రెడ్డి గారికి ఉన్న మంచి మనసు, వాళ్ళ కుటుంబం నేపథ్యం వల్ల అందరికీ మంచి చేయాలని చూస్తారే తప్ప ఇలాంటివన్నీ పెద్ద పట్టించుకోరు.
సార్ సతీష్ నాయుడు గారు, సోమిరెడ్డి అంటే డెవలప్మెంట్, డెవలప్మెంట్ అంటే సోమిరెడ్డి అనే ఒక ఒక ట్యాగ్ లైన్ ఉంది అసలు ఒక రకంగా.
అది పర్యాయ.
ఏ లింక్ రోడ్ అయినా, ఏ డొంక రోడ్ అయినా, ఏ సీసీ రోడ్ అయినా, ఏ గ్రావెల్ రోడ్ అయినా అన్ని ఆయనే చేసుకుంటూ వచ్చారు.
అవును,
అంటే సర్వేపల్లి అభివృద్ధిని ఎంతలాగా మార్చేటువంటి సోమిరెడ్డి గారికి ఎందుకు ఎన్నికలు ఎదురు తగులుతున్నాయి సార్? మీరు చెప్పండి సతీష్ నాయుడు గారు.
మీకు అందరికీ తెలిసిందే, సుపరిచితమే. సోమిరెడ్డి గారు నెల్లూరులో కీ రోల్ ప్లే చేస్తున్న టైంలో, ఇతను బ్యాక్ బోన్ గా ఉన్న టైంలో ఇతన్ని ఎలాగైనా దెబ్బ కొట్టాలని చెప్పి ఇందుకూరుపేట మండలం ఉండింది మనకి ఫస్ట్.
అవునండి,
దాన్ని ఎలా తీసేశారో మీకు అందరికీ తెలుసు, తీసేశారు.
డీలిమిటేషన్ తీసేశారు.
పొదలకూరుని ఎలా యాడ్ చేశారు? ఇక్కడికి ఎన్ని కిలోమీటర్లు? ఫిఫ్టీ కిలోమీటర్స్ అవే. అంత దూరం ఉన్న మండలాన్ని పూతవేటు దూరంలో ఉన్న దీన్ని తీసేసి, ఇదంతా ఒక రాజకీయం అండి.
సరే
ఇతను ఎలాగైనా దెబ్బ కొట్టాలి, ఎలాగైనా ఓడించాలని కొత్త నిశ్చయంతో అందరూ ఆ టైంలో బిల్డప్ చేసుకొని కొన్ని పారామీటర్స్ కూడా తోడైనాయి దానికి. అతన్ని ఆ టైంలో ఓడించారు.
సరే
అప్పటి నుంచి ఏంటంటే ఎవ్రీ ఎలక్షన్ ఇతన్ని కష్టపడడం, ఇతని బ్యాక్ స్టాపర్స్ ని దెబ్బకి తట్టుకోలేక, ఇతని మంచి మనసు వల్ల, ఆ ఇతని మంచి గుణం వల్ల ఇది కొంచెము టైం తీసుకుంది.
సరే
రాముడు పెద్దవాడు, దైవాత్ముడు, ఆ దైవ సంభూతుడు, అతడికి పద్నాలుగేళ్ల వనవాసం వేసినారు అని ఆయనకి ఏమైనా తప్పు చేస్తే వేసినారా?
అవును,
ఎందుకు వేసినారు?
ఇందులో కూడా ఒకంతకు అసూయ ద్వేషాలే ఉన్నాయి.
ద్వేషాలే ఉన్నాయి. అదే పరిస్థితి చంద్రమోహన్ రెడ్డి గారికి కూడా. కానీ ఈ దెబ్బకి ఒకే ఒక్క దెబ్బ కొడితే బుల్లెట్ దిగిందా లేదా అంటారు కదా, ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ లో అత్యధిక మెజారిటీతో నెల్లూరులో గెలిచే ఫస్ట్ సీట్ రేపు ఇదేనండి, సర్వేపల్లె, Hundred percent.
సార్ సరే ఓకే. అంటే కాకాని అనుచరులు రానున్న ఎన్నికల్లో కూడా సోమిరెడ్డి గారిని ఓటమి అందించి డబుల్ హ్యాట్రిక్ అపజయాన్ని రుచి చూపిస్తామని చెప్పి ఛాలెంజ్ చేస్తారు.
అది జరగదు. అతనికి ఇంకా సీట్ కూడా కన్ఫర్మ్ చేయలేదు, మీకు తెలుసో లేదో. ఆ అతను సోమిరెడ్డి గారిని ఎత్తిపొడుస్తున్నారు కానీ అతనికి ఇంకా కన్ఫర్మ్ చేయలేదు.
సార్
ఒకవేళ ఇస్తే గెలుస్తారో లేదో కూడా తెలియదు. అంత మంచి ఇమేజ్ ని బిల్డప్ చేస్తున్నాడు ఈ లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లో. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లో యాక్ట్ చేశారు, ఫోర్టీన్ నుంచి నైన్టీన్ దాకా యాక్ట్ చేశారు. గెలిపించినా కానీ నా కాడ ఏం లేదు, నా అంత అధికారం వాళ్ళ కాడ ఉంది, నేనేం చేయలేను. ఎమ్మెల్యేగా గెలిపించి నువ్వు ప్రభుత్వంతో ఫైట్ చేసి డెవలప్ చేయాలి కానీ గెలిపించిన తర్వాత అధికారం మాది కాదు, మేమేం చేయలేమని చెప్పి ఆ టైంలో ఈ నాటకాలు ఆడేసి ఇప్పుడు ఆ అంతే అంతే కదా, ఆ చేతులు ఎత్తేసుడు.
అంటే ఒక రకంగా చేతులు ఎత్తేసినట్టేనా సార్?
ఈ టూ థౌజండ్ నైన్టీన్ నుంచి ట్వంటీ ఫోర్ దాకా గెలిచిన తర్వాత అసలు రంగు బయటపడిపోయింది.
Okay
What exactly he's అని everybody knows in Sarvepalli.
okay so అభివృద్ధి చేయాలి అంటే అధికారం ఒకటే పరమావధి కాదు, దానికి తగ్గట్టు వ్యూహ ప్రతివ్యూహాలు ఉన్నారంట ఉండాలి.
ఉండాలి, మంచి మనసు కూడా ఉండాలి
మరి మంచి ఎస్ మరి ముఖ్యంగా మంచి మనస్సు ఉండాలి, ప్రభుత్వ శాఖల పట్ల ఒక అవగాహన ఉండాలి అంటారు.
ఖచ్చితంగా.
ఓకే సార్, అతి కీలకమైనటువంటి శాఖ వ్యవసాయ శాఖను ప్రస్తుతం కాకాణి గారు చేస్తూ ఉన్నారు. ఎలా ఉంది సార్ వ్యవసాయ శాఖ?
అట్టర్ ఫ్లాప్ కాదు.
ఎందుకు చెప్తున్నానంటే he is not fit for that agriculture minister. ఎందుకు చెప్తున్నానంటే బెస్ట్ ఎగ్జాంపుల్ ఇదే బ్రహ్మదేవ పంచాయతీలో బుడ్డి డ్రైన్ ఒకటి ఉంది.
సార్
ఇంచుమించుగా మూడు వేల ఎకరాలకి పంట నీరు దాని గుండా పోతుంది అనమాట, ఆ కాలువ గుండా సాగు అవుతుంది.
సాగు సాగు
చంద్రమోహన్ రెడ్డి గారు దాన్ని శంకుస్థాపన చేసి చంద్రబాబు నాయుడు తీసుకొచ్చి కాలువ తవ్వించి బచ్చిరు అంతా అతని దయ వల్లే పండుతుంది. బ్రహ్మదేవం ఈదురువారిపాలెం
ఎంత ఆయకట్టు ఉంది సార్ అక్కడ ఆ బుడ్డి డ్రైన్ కింద?
ఇంచుమించు సుమారు ఉంటుందండి నాలుగు వందల నుంచి ఐదు వందల ఎకరాల దాకా ఉంటుంది.
సుమారు
ఐదు వందల ఎకరాల దాకా ఉంటుంది. ఆ కాలువ ఏదైతే ఉందో దాన్ని అప్పుడు ఆ కాలువ ప్రాముఖ్యత ఏం తెలుసా, భారీ వర్షాలు కానీ వస్తే వరదలు వచ్చినా ఈ బ్రహ్మదేవ పంచాయతీ అంతా మునిగిపోద్దండి.
సార్
ఆ చాలా కష్టం. ఆ టైంలో ఇతను చేశాడు, వ్యవసాయ పరంగా రైతులకి మేలు చేశాడు, ఊరికి మంచి చేశాడు, ఓకేనా. దానివల్ల ఎంతో మంది ఉపయోగపడింది అది. దాన్ని ఇతను చేసిన దాన్ని మనకి పంట కాలువల్ని ఎవ్రీ టూ ఇయర్స్కి ఒకసారో ఎవ్రీ ఇయర్ లేకుంటే త్రీ ఇయర్స్కి ఒకసారో క్లీన్ చేసుకుంటా ఉంటే అది నీట్గా ఉంటుంది. పదేళ్ల తర్వాత కూడా క్లీన్ చేయలేదాన్ని.
ఓకే
మళ్ళీ రెండు వేల పదిహేనులోనూ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారే టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు అతని నీట్గా దాన్ని క్లీన్ చేపించి రైతులకు ఉపయోగపడ్డాయి.
అప్పుడు అదే ఎమ్మెల్సీగా ఎన్నికైన తర్వాత
ఎమ్మెల్సీకి ఎన్నికైన తర్వాత నీట్గా క్లీన్ చేయించి రైతులకు మంచి చేశాడు. అగ్రికల్చర్ మినిస్టర్ అయ్యాడు కదా, కనీసం చీకిరి బొల్లు కూడా దాంట్లో తీలా, ఇప్పటికీ తీలా,
ఇప్పటికీ. సో మొత్తం ఫైవ్ ఇయర్స్ సంగతి పక్కన పెట్టి ఈ రెండు సంవత్సరాలు కూడా ఈయన అగ్రికల్చర్ మినిస్టర్ అయిన తర్వాత కూడా ఏం చేయలేదు.
ఏం చేయలే. ఆర్బీకేలు అని ఒకటి పెట్టారు, మీకు తెలుసు, రైతు భరోసా కేంద్రాల్లో.
ఎస్, అవునండి,
టీడీపీ టైంలో రైతు భరోసా కేంద్రాలు పెట్టలేకపోయినా రైతు సేవకులుగా ఉన్నారు. ఎలాగా తెలుసా, కౌలు చేసుకునే వాళ్ళైనా, పాస్ పుస్తకాలు ఉండే వాళ్ళైనా, ఏమో పట్టా వాళ్ళు ఉండే వాళ్ళైనా ఎంఆర్ ఆఫీస్ కాడికి పోయి అప్లికేషన్ పెట్టుకుంటే పట్టలు ఇచ్చేవాళ్ళు,
అవునండి, టార్పాలిన్ పట్టలు
సబ్సిడీలో పనిముట్లు ఇచ్చేవాళ్ళు, రైతులకు కావాల్సిన మేలన్నీ చేశారు. ఎరువులు కూడా జిప్సం, భాస్వరం ఎన్ని అన్ని సబ్సిడీలోనే ప్రొవైడ్ చేశారు. కొన్ని అయితే ఫ్రీగానే ఇచ్చారు. ఈ టైంలో ఏమి ఇచ్చారు, కనీసం ఇత్తనాలు కూడా ఇట్లా. మొన్న వరదలు వచ్చింది కదా రీసెంట్ గా ఒక త్రీ మంత్స్ బ్యాక్, ఆ మిచౌంగ్ తుఫాన్ అప్పుడు బ్రహ్మదేవ్ చాలా ఇంపాక్ట్ అయింది.
మిచౌంగ్ తుఫాన్ వచ్చింది.
బ్రహ్మదేవి నైబర్ విలేజెస్
సరే,
ఏం చేశారు అతను, కనీసం నష్టపరిహారం కానీ ఇదిగో ఇదిగో పది రూపాయలు యాజ్ అగ్రికల్చర్ మినిస్టర్ గా అర్ధ రూపాయి కూడా సాయం చేయలేని మనిషి అతను.
ఇటు రైతులకు కావచ్చు, ఇటు సాధారణ జనాలకు కూడా ఏం చేయలేదా?
జనాభాలకు ఏం చేశారండి Chandramohan Reddy గారు ఆ టైంలో గెలవకపోయినా కానీ సర్వేపల్లి నా ప్రాణం అన్నట్టుగా కాంపన్సేషన్ ఇప్పించారు.
Okay,
అగ్రికల్చర్ మినిస్టర్ గా ఉండి చీకురు పుల్ల కూడా పనిచేయనంత రైతులకి ఇతనే agriculture minister.
so total fail, utter flop agriculture మినిస్టర్గా.
Utter flop. అవును,
మరి ఎమ్మెల్యేగా?
ఎమ్మెల్యే కూడా ఫ్లాపే. ఎందుకు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా నాకు అధికారం లేదు, నేను ఎమ్మెల్యే గెలిచినాక నేను ఏం చేయలేను చేతులు ఎత్తేస్తున్నాడు.
సార్
అధికారం ఉండి ఏం చేశాడు, చీకిరి పుల్ల కూడా తీలా. మన అక్కల కాలం అయితే అసలు అదొక త్రిశంకు స్వర్గం, కోట్ల రూపాయలు పని చేయకుండానే. ఆ ఎంత పెద్ద కాలువ నక్కల కాలువ, ఆ కాలువని బాగు చేస్తానని చెప్పి జస్ట్ యాక్ట్ చేసి డబ్బులు కొట్టేశారు.
సార్
పని చేయకుండా డబ్బులు కొట్టేయడంలో వీళ్ళు మహా తెలివిమంతులండి.
అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమా?
అమ్మ ఆ
సో మొత్తానికి అన్ని రకాలుగా ఈ ప్రభుత్వం విఫలమైందని అనుకోవచ్చు.
అట్టర్ ఫ్లాప్ అండి, దేనికి పనికిరాదు ప్రభుత్వం.
అట్లా సార్, ఒకప్పుడు మీ బ్రహ్మదేవ పంచాయతీ తెలుగుదేశం పార్టీకి అడ్డాగా ఉండింది.
కంచుకోట
మరి కాస్తంత పట్టు సడలినట్టుగా లేదా సార్ సత్యనారాయణ గారు?
జరిగింది కాబట్టే, ఆ ఆ ప్రాబల్యం కోల్పోయింది కాబట్టే యూత్ ముందుకు వచ్చాము. గట్టిగా పనిచేసి ఈసారి మళ్ళీ పునర్వైభవం తీసుకురావాలని చెప్పి గత నాలుగేళ్లుగా ప్రతి కార్యక్రమం, పార్టీ చెప్పిన ప్రతి కార్యక్రమం చేసుకుంటూ ఓ పార్టీ ఆఫీస్ డెవలప్ చేసుకుని జనాభాలతో మమేకమై చెప్పిన కార్యక్రమం చేస్తూ కార్యక్రమాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ మళ్ళీ పునర్వైభవం తీసుకోవడానికి తీవ్రంగా కష్టపడుతున్నాం. ఈసారి ఖచ్చితంగా Brahmadevi panchayat last time two hundred plus minus మాది, ఈసారి త్రీ ఫిఫ్టీ నుంచి ఫైవ్ హండ్రెడ్ ప్లస్ వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది, తీసుకొస్తాం Hundred percent.
ప్రజలు ఓకే అంతేనా? ప్రజల్లో ఆ స్పందన ఉందంటారా sir? Okay
We go for individual house అండి. ప్రతి ఒక్క ఇంటికి వెళ్తాం. అది వైసీపీ ఇల్లు అయినా, టీడీపీ ఇల్లు అయినా, సిపిఎం ఇల్లు అయినా, కాంగ్రెస్ ఇల్లు అయినా, నేనైతే ప్రతి ఒక్క ఇంటికి వెళ్తున్నా, అందరినీ కలుస్తున్నా. ఈసారి పెద్ద ఆయన్ని గెలిపించమని, పనిచేసేవాడిని గెలిపించి ఒక్కసారి ఆశీర్వదించమని, మనకి ఇంకా ఎంత బాగుపడతాడో చెప్పని ఎక్స్ప్లెయిన్ చేసి రిక్వెస్ట్ చేసుకుంటున్నాం.
సార్ ఓకే సార్, మీ ముత్తుకూరు మండలంలో అంటే అతి పెద్ద పంచాయతీలో ఒక panchayat Brahmadevi number two.
Number two,
Yes, అంటే ఈ ముత్తుకూరు మండలంలో మెజారిటీని డిసైడ్ చేసేటువంటి పంచాయతీలు ఈ రెండు పంచాయతీలు ఉన్నాయి.
అవును,
సో ఇక్కడ ప్లస్ అంటారా?
అసలు బ్రహ్మదేవ్ పంచాయతీ స్పెషాలిటీ ఇంకోటి ఉంది.
చెప్పండి.
ముత్తుకూరు మండలంలో ముత్తుకూరు కృష్ణాపట్నం పెద్ద ఇంపాక్ట్ ఉంటుందని అనుకోను నేను. బ్రహ్మదేవి కీ రోల్. ఇది కొందరికి రాజకీయ భిక్ష ఈ పంచాయతీ, ఎందుకంటే సెంటర్ పాయింట్. ఈ రాజకీయ భిక్ష కొందరి వల్ల ఈ పంచాయతీని ఆసరా చేసుకుని ముత్తుకూరు మండలాన్ని డిసైడ్ చేస్తున్నారు.
డిసైడ్ చేస్తారా? Okay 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 okay. So రానున్న ఎన్నికల్లో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ముత్తుకూరు మండల మెజారిటీ బ్రహ్మదేవి నుంచి మొదలు కాబోతుంటారు.
Hundred percent
okay sir, ఇందాక మీరు చెప్పారు సార్ రాజగోపాల్ రెడ్డి గారి గురించి, మీ అనుబంధాన్ని గురించి మాట్లాడారు. సో ఏ ఏ విభాగాల్లో మీరు ఆయనకి సపోర్ట్గా ఉంటున్నారు?
ప్రతి విషయంలో అండి, పార్టీకి సంబంధించి ఏ విషయంలో నేను కాంప్రమైజ్ కాను. పార్టీ ఒక కార్యక్రమం చెప్పిందంటే దాన్ని తూచా చెప్పకుండా ఇంప్లిమెంట్ చేయడం, ఎలక్షన్ క్యాంపైన్ ఎస్పెషల్లీ ఎలక్షన్, ఈ ఎలక్షన్లో whatever the best strategies to win for this election అన్నీ అతనితో పంచుకుంటాము. టెక్నాలజీ పరంగా పంచుకుంటాము. ప్రజల స్పందన, what they are discussing present, వాళ్ళు ఏమనుకుంటున్నారు. చంద్రమోహన్ రెడ్డి గారు చెప్పడం కొంచెం భయం అయి ఉండొచ్చు మాకు, కానీ రాజగోపాల్ రెడ్డికి as a youth I don't mind, we freely express our thoughts and things.
Okay,
So అతనితో ఫ్రీగా ఎక్స్ప్రెస్ చేస్తాము. అతను ప్రతి ఒక్కటి, the speciality of Rajagopal Reddy ఏం తెలుసా అండి, he notes everything, he analyse and he take decision, అట్లా అనమాట. Is the best.
So ఇంత వర్క్ చేయడం బాగా సౌలభ్యంగా ఉందంటారు, సంతోషంగా కూడా ఉందంటారు, పట్టుదలగా కూడా ఉండాలి అయితే.
చాలా బాగా హ్యాపీగా పట్టుదలగా ఉంటేనే కదా ఆఫీస్ బిల్డప్ చేసి ప్రజల్లోకి వెళ్ళి మళ్ళీ పాజిటివ్ వైబ్రేషన్స్ క్రియేట్ చేస్తున్నాము.
సార్ సార్ మీరు IT వింగ్లో కూడా ఉన్నారు ప్రజెంట్. ఈ ఆంధ్రప్రదేశ్ కావచ్చు, ప్రత్యేకించి తెలుగు వాళ్ళని ఐటీలో ముందు పెట్టిన ఘనత చంద్రబాబుకే దక్కుతుందంటారు సార్.
హండ్రెడ్ పర్సెంట్ అది.